Bhimavaram Assembly constituency to address.
Kiran ఇచ్చండి, కిరణ్. త్రినాథ్ ఇవ్వండి. మళ్ళీ బిఎస్సి కె రాజేష్ పెట్రోకండి.
కార్పొరేషన్ మరియు national career service.
In the presence of guiding
Chief Minister గారు, వీరందరూ మన హెచ్ఆర్డి మినిస్టర్ గారైన లోకేష్ గారు చాలా దృష్టి పెడతా ఉన్నారు. అందులో భాగంగా మనకి ఇక్కడ మన జిల్లాలో ఈ ప్లేస్మెంట్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దాని మీద నమ్మకంతో పెద్ద ఎత్తున తరలి వచ్చిన యువతి యువకులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అలాగే ఈ రోజు చాలా కంపెనీస్ రావడం జరిగింది ప్లేస్మెంట్స్ కోసం. అయితే ఈ సందర్భంగా నేను మీకు ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇండస్ట్రీస్, సర్వీస్ సెక్టర్లో చాలా ఉద్యోగాలు ఉన్నాయి, అవకాశాలు అయితే విపరీతంగా ఉన్నాయి. కాకపోతే యువత చేయాల్సింది ఏంటంటే, మీరు ఏదైతే చదువుకున్నారో, మీ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో దానికి ఎలాంటి ఉద్యోగాలు వస్తాయో అందులో మీ బేసిక్స్ మీద సరైన పట్టు, అంటే బేసిక్స్ మీద స్ట్రాంగ్ గా ఉండడం అనేది చాలా ముఖ్యం. అయితే మేము చాలా సందర్భాల్లో కంపెనీ శుభాకాంక్షలు. అలాగే ఈ కాలేజ్ ప్రిమిసెస్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి SRKR college మేనేజ్మెంట్.
ఎలక్ట్రానిక్స్ ఒకసారి కొంచెం అండి, ఒకసారి letters అందరూ కొంచెం ముందుకు రండి. అందరూ కూడా చాలా తక్కువ లెటర్స్ ఉన్నాయి.
ఉండి భీమవరం యోగివారం రెండు ఒకటే.
మీరందరూ ఒకసారి గ్రూప్ ఫోటో పడితే సార్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
సో కాబట్టి ఈ రెండు కలిపి మనం పెట్టుకున్నాం. సో మీకు ఉండి భీమవరం ఈ బార్డర్లో SRKR ఉంది, ఇంకో బార్డర్లో విష్ణు కాలేజ్ ఉంది, ఎక్కడో దగ్గర పెట్టుకున్నాం. అంటే వాళ్ళు మాట్లాడుకుంటే ముందు ఆ నిశాంత్ వర్మతో దిలీప్తో ముందు మాట్లాడితే వెంటనే ఇక్కడే పెడదామని చెప్పి చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లన్నీ కూడా చేయటం జరిగింది.
లెటర్స్ అక్కడ సాయం మన ఎమ్మెల్యే గారు ఇస్తున్నారండి. అక్కడ ఏమైనా
మరి ఈరోజు మరి సుమారు 1600 మంది పైగా రావటం, 28 కంపెనీల వాళ్ళు వచ్చి చదివిన ప్రతి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో అవి మరింత మరింత మరింతగా పెరుగుతాయి. కాబట్టి అందరూ, ఎందుకంటున్నానంటే 800 మందికే కాదు, మీలో పని చేయాలి అనే తపన ఉంటే అందరికీ కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. అది ప్రభుత్వ లక్ష్యం.
జీవితంలో ఉద్యోగం పొందడం అనేది ఒక చక్కటి మధురమైనటువంటి అనుభూతి.
ఏనాడైతే విద్యను అభ్యసించామో, విద్య పూర్తయ్యాక కొత్తగా ఉద్యోగంలో చేరడం అనేది, ఆ తర్వాత ఎన్ని ఉద్యోగాలు వచ్చినా కానీ, ఎంత డబ్బులు సంపాదించినా కానీ, ఏ స్థాయికి వెళ్ళినా కానీ మర్చిపోలేనటువంటి అనుభూతి ఏదైతే ఉన్నది అంటే మొట్టమొదటిసారి మన ఉద్యోగంలో జాయిన్ అయ్యాం. అది చిన్నదా పెద్దదా, జీతం తక్కువ ఎక్కువ అనేటువంటి ఆలోచన మనం ఎవరు కూడా దయచేసి చేయకూడదు. అయితే ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఏర్పాటు చేసినటువంటి జాబ్ మేళాలు 10వ తరగతి నుంచి పీజీ వరకు టెక్నికల్ కోర్సెస్ కానీ, 10th class కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, నార్మల్ జనరల్ డిగ్రీ కావచ్చు, ఈ విధమైనటువంటి జాబ్ మేళాలు చాలా అరుదుగా జరుగుతుంది. మీరందరూ కూడా ఉద్యోగాల్లో స్థిరపడటానికి ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి ఒక వేదిక. ఎందుకంటే ఈవేళ మీ అందరికీ కూడా తెలుసు, కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ పెద్ద ఎత్తున ఈ దేశంలో ఉపాధి అవకాశాలు పెంపొందించాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తూ ప్రధానమంత్రి గారు పెద్ద ఎత్తున యువత ఉపాధి పెంచడానికి అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మేక్ ఇన్ ఇండియా కానివ్వండి, స్కిల్ ఇండియా కానివ్వండి, స్టార్టప్ కంపెనీలు పెద్ద ఎత్తున ప్రారంభించడం కానివ్వండి, ఏదైతే ఎంఎస్ఎంఈలు ఉన్నాయో వాటికి పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇవ్వడం కానివ్వండి, ఈ దేశంలో చదువుకున్నటువంటి యువత అందరూ కూడా ఉపాధి ఉండాలి, ఎవరు ఖాళీగా ఉండకూడదు అనేటువంటి ఒక ఆలోచనతో పెద్ద ఎత్తున భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించాక ఆత్మ నిర్భర్ పేరుతో పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకోవడం.